సింగర్ గీతా మాధురి, హీరో నందు వీళ్ళిద్దరూ సినీ సెలబ్రిటీస్గా మనందరికీ సుపరిచితులే. ఇక గీతా మాధురి సింగర్గా మంచి గుర్తింపు సంపాదించుకుంది. అలాగే నందు కూడా యాక్టర్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి పలు సినిమాల్లో లీడ్ యాక్టర్గాను, సపోర్టింగ్ ఆర్టిస్ట్గాను, హీరోగా కూడా అలరించిన నేపథ్యం. అలాంటి నందు ఇప్పుడు బుల్లితెర రంగంలోకి కూడా అడుగుపెట్టాడు. ప్రముఖ టీవీ ఛానల్లో ప్రసారం ఢీ షోకి గత కొన్నేళ్లుగా హోస్ట్గా వ్యవహరిస్తున్న ప్రదీప్ మాచిరాజుకి రిప్లేస్మెంట్గా ఇప్పుడు హీరో నందు ఢీ షోని హోస్ట్ చేస్తున్న నేపథ్యం. అయితే ఢీ షోలోకి అడుగుపెట్టి తనదైన యాంకరింగ్తో ప్రేక్షకులందరినీ బాగా అలరించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇలాంటి నేపథ్యంలోనే ఆ మధ్య కాలంలో ఢీ షో జరుగుతున్నప్పుడు తనని చాలా దారుణంగా ట్రోల్ చేశారు, 12 రోజుల పాటు టార్చర్ అనుభవించాను అంటూ కన్నీరు మున్నీరు అయిన నేపథ్యం వెలుగులోకి వచ్చిన ఆ వీడియో ఎంత సెన్సేషన్ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. అయితే సరిగ్గా ఆ సంఘటన తనకి కొడుకు పుట్టబోయే ముందు రోజే అయితే అలా కన్నీరు మున్నీరు అవుతూ నా మధ్య నాకు అలా కన్నీరు మున్నీరు అవుతూ అసలు విషయాన్ని బయట పెట్టాడు ఢీ షో ద్వారానే. వ్యాలంటైన్స్ డే సందర్భంగా జరిగిన ఆ షోలో అతడు మాట్లాడుతూ, ఒకానొక టైంలో ఎలాంటి సంబంధం లేని నా మీద ఓ రూమర్ క్రియేట్ అయింది. 12 రోజుల పాటు వీడు చేశాడు చేశాడు అంటూ ప్రతి ఒక్కరూ నన్ను టార్చర్ పెట్టారు. నా పేరు మీద రకరకాలుగా ట్రోలింగు, పైగా ఆ న్యూస్ రోజుకి ఎన్నిసార్లు స్క్రోల్ అయ్యేదో తెలిసేది కాదు. అలా నేను 12 రోజుల పాటు విపరీతమైన మానసిక క్షోభని, టార్చర్ని అనుభవించాను. కానీ ఆ తర్వాత నాకు ఆ కేసులో ఎలాంటి సంబంధము లేదని నాకు క్లీన్ చిట్ ఇవ్వడంతో ఆ తర్వాత అన్ని రోజులు అన్నిసార్లు రోజులో కొన్ని వందల సార్లు స్క్రోలింగ్ జరిగింది. ఇతడు తప్పు చేశాడు, ఇతడు కారకుడు అని. మరి నాపైన క్లీన్ చిట్ వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా ఇతడికి ఎలాంటి సంబంధం లేదు అన్న న్యూస్ మాత్రం బయటికి రాలేదు. అప్పుడు నాకు చాలా బాధ వేసింది. అసలు ఏమాత్రం సంబంధం లేని ఆ విషయంలో నన్ను దూర్చడం, నా పేరుని అలా బయటకు తీసుకొచ్చి నా మీద అంత పెద్ద రూమర్ని క్రియేట్ చేస్తే ఏం ఆనందం కలుగుతుందో నాకు అర్థం కాలేదు. అది నన్ను బాగా కదిలించేసిన సంఘటన అంటూ కన్నీరు మున్నీరు అయ్యాడు. ఇక ఆ తరువాతనే ఇక నందుకి కూడా కొడుకు పుట్టిన సంగతి. నందు మరియు గీతా మాధులు రెండోసారి తల్లిదండ్రులయ్యారు. ముందు కూతురు పుట్టింది. సోషల్ మీడియాని వేదికగా చేసుకుని hero Nandu I'm over the moon, blessed with the baby boy, నాకు కొడుకు పుట్టాడు అన్న విషయాన్ని తెలియజేశాడు. ఓ పక్క కన్నీరు మున్నీరు అవుతూ నా పైన ఇలా ట్రోల్ చేశారు అన్న విషయాన్ని పట్టించుకోకుండానే కూతురు కొడుకు పుట్టిన ఆనందంలో నందు చేసిన పనేంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవాల్సిందే. అదేదో కాదండి, స్వయంగా తన చేతులతో వండి వార్చి 700 మందికి అన్నదానం చేశాడు.
అన్నపూర్ణ అర్చన అంటూ తను తన చేతులతో ఇంట్లోని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి వంట చేసి అందరికీ అన్నదానం చేశాడు. దీనికి గల కారణం ఏంటి అంటే తనకి కొడుకు పుట్టాడు కాబట్టి ఈ ఆనందాన్ని నాతో పాటు ఇంకో నలుగురితో కూడా పంచుకోవాలనుంది. అది కూడా 10 మందికి కడుపు నిండా అన్నం పెడితే వాళ్ళు దీవిస్తే నా కొడుక్కి చాలా మంచి జరుగుతుంది. అందుకే మీ అందరి దీవెనలు నా కొడుక్కి సంపూర్ణంగా కావాలి. అందుకే ఈరోజు అందరికీ కడుపు నిండా భోజనం పెట్టాలని నిర్ణయించుకున్నాను. ఇక నా చేత్తోనే స్వయంగా వండి వార్చి వడ్డించాలని కూడా అనుకున్నాను. అందుకే ఈ అన్నదానం చేస్తున్నాను, అన్నపూర్ణ అర్చన అంటూ దాదాపు 700 మందికి అన్నదానం చేశాడు. నిజంగా వింటుంటేనే ఎంతో ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఓ పక్క తనకి బాధ కలిగింది అని అప్పుడు తనని ఎవరూ సపోర్ట్ చేయలేదు అన్న అతడే తన ఆనందాన్ని అందరితో పంచుకోవడానికి ముందుకు రావడం అనేది మామూలు విషయం కాదు. దీన్ని బట్టే చెప్పొచ్చు నందుకి ఎంత మంచి హృదయం ఉందో. తనపై ట్రోల్ చేసినా, తన గురించి కమెంట్స్ చేసినా అవన్నిటినీ పట్టించుకోకుండా తను ఆనందంగా ఉంటే సరిపోదు, తన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఆనందంగా ఉండాలని తన ఆనందాన్ని నలుగురితో పంచుకోవాలి అనుకొని అతడు చేసిన ఈ పని, కొడుకు పుట్టిన తర్వాత కొడుకు కోసం నందు చేసిన ఈ పని ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.